విద్యార్థుల ప్రతిభా వికాసానికి కళా ఉత్సవాలు దోహదం చేస్తాయన్న ప్రకాశం జిల్లా ఎస్పీ A.R. దామోదర్. ఒంగోలులో రీజినల్ స్థాయి కళా ఉత్సవ పోటీల కార్యక్రమంలో పాల్గొన్న ఎస్పీ. పి.యం.శ్రీ నవోదయ విద్యాలయం ఒంగోలులో రీజనల్ స్థాయి కళా ఉత్సవ పోటీలు రెండు రోజుల పాటు అట్టహాసంగా రిమ్స్ ఒంగోలు ఆడిటోరియం వేదికగా జరిగాయి. ఈ పోటీలలో పాల్గొనేందుకు నవోదయ విద్యాలయ సమితి హైదరాబాద్ ప్రాంతీయ పరిధిలోని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, అండమాన్ నికోబార్, కేరళ, కర్ణాటక, పుదుచ్చేరి రాష్ట్రాల నుండి నూట అరవై ఐదు మంది విద్యార్థులు మరియు వారి అధ్యాపకులు తరలివచ్చారు. ఈ సందర్భంగా ప్రకాశం జిల్లా ఎస్పీ A.R. దామోదర్ నవోదయ కళా ఉత్సవ్ ముగింపు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ A.R. దామోదర్ని భారత సాంప్రదాయ పద్ధతిలో నవోదయ విద్యార్థులు, అధ్యాపకులు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో సంస్కృతి సాంప్రదాయాలను చాటి చెప్పేలా విద్యార్థులు ప్రదర్శించిన పలు ప్రదర్శనలను జిల్లా ఎస్పీ వీక్షించారు. అనంతరం జిల్లా ఎస్పీ మాట్లాడుతూ పలు రాష్ట్రాలకు చెందిన నవోదయ విద్యాలయ విద్యార్థులు ఒంగోలులో జరిగిన కళా ఉత్సవంలో పాల్గొనడం ఆనందంగా ఉందన్నారు. విద్యార్థులకు చదువుతో పాటు కళా నైపుణ్యం పెంపొందించేందుకు ఇటువంటి కార్యక్రమాలు దోహదపడతాయని ఎస్పీ A.R. దామోదర్ అన్నారు. భారతదేశ సాంస్కృతి సంప్రదాయాలకు నిలువుటద్దమని పలు రాష్ట్రాలకు చెందిన విద్యార్థులు తమ సాంప్రదాయ నృత్యాలను ప్రదర్శించడం అభినందనీయమన్నారు. అలాగే కళా ఉత్సవం విజయవంతం చేసేందుకు కృషి చేసిన ఉపాధ్యాయులను జిల్లా ఎస్పీ అభినందించారు. ఈ కార్యక్రమంలో S P inspector Raghavendra, Ongole one town C I Nagaraju, taluka C I Vijayakrishna, ఎస్ఐలు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
BHARATHA VANITHA T V.